హలో అందరికీ, వంకాయ కూర టమాటా లేకుండా సింపుల్గా ఫాస్ట్గా ఈ విధంగా వండుకోండి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. నేను ఇందులో ఎండుకారం వేయట్లేదు, పచ్చిమిర్చితోటే వండుతున్నాను కూరని. ఇలా వంకాయలు కట్ చేసి పెట్టుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి, లేకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయి. ఇవి కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో. వేయించిన జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి, ఇది కంపల్సరీ వేయాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో తీసేసి ఇందులో వేసుకోవాలి. కలుపుకోవాలి. పోపు అంతా పట్టే విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. వంకాయ తొందరగా మగ్గిపోతుంది. ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒక ఐదు పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. వంకాయ కూర సింపుల్గా టమాటా లేకుండా ఈ విధంగా వండుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. కూర అయినట్టే Vankaya pachi karam kura అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చపాతీలోకి వేడివేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సింపుల్గా Vankaya pachi karam తయారైపోయింది.